అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం ప్రిపరేషన్ చేసే వాళ్ళు ప్రధానంగా జీకేకి సంబంధించి ఏం చదవాలి అనేటువంటిది ఒక సందిగ్ధత అనేది ఉంటుంది. కారణం ఏంటంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో జీకే అని పెడతాడు అంతే, కరెంట్ అఫైర్స్ అని ఉంటుంది. మిగతా అన్ని విభాగాల మీద డీటెయిల్స్గా ఉంటుంది, కానీ జీకే కరెంట్ అఫైర్స్ అని మెన్షన్ చేసి ఆ సిలబస్లు వదిలేస్తాడు. మరి ఏం చదువుకోవాలి జీకేకి సంబంధించి? సో జీకే అనేటువంటిది సముద్రం, దాన్ని మనం ఒక చిన్న షిప్ వేసుకుని అలా ప్రయాణించాలి తప్ప మనం మొత్తం జీకే మీదే దృష్టి పెట్టి ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే కంటెంట్కి ఇబ్బంది అవుతుంది. అలాగని పూర్తిగా కంటెంట్ మీద దృష్టి పెట్టి జీకేని వదిలేస్తే ఏమో ఒకటి రెండు మార్కులు మనకి మిస్ అవుతుంది ఏమో అనేటి భయం ఉంటుంది. సో గత రాష్ట్ర గతంలో జరిగినటువంటి డిఎస్సి అనుభవాలను మనం దృష్టిలో పెట్టుకుంటే డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేసేవాళ్ళు మొదట్లో కంటెంటు, మెథడు, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఇలాంటి ప్యూర్ సబ్జెక్ట్ ఏదైతే పరిధిలో ఉన్నటువంటి సబ్జెక్టులు ఉన్నాయో అవి పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయటం అనేటువంటి చాలా అవసరం. అందులో మనం రాజీ పడక్కర్లేదు. అయితే DSC notification ఉంటుంది, డిఎస్సి పడుతుంది అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా జీకే మీద, కరెంట్ అఫైర్స్ మీద మనం దృష్టి పెట్టుకోవాలి. సో ఇట్టి సందర్భంలో సో జీకేకి ఏం చదవాలి, ప్రధానంగా ఆ యొక్క ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి అనే దాని మీద డిస్కస్ చేయడం కోసం ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. గతంలో జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్ పేపర్లు మనం గమనించిన తర్వాత ఒక ముప్పై కోణాల్లో ఈ యొక్క ప్రశ్నలు అనేటువంటి వస్తూ ఉన్నాయి. అంటే డిఎస్సి ఎగ్జామినేషన్ అన్నీ మనం పరిశీలించిన తర్వాత కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషలే కాదు, అటు ఎస్జిటి కానీ, మిగతా స్కూల్ అసిస్టెంట్లు కానీ, అలాగే పీఈటీలు కానీ, ఇలాంటి అన్ని రకాల కేడర్లు డిఎస్సి exams పేపర్లు మనం గమనించుకున్నట్లయితే అడిగేటువంటి ప్రశ్నల సరళి ఏ ఏ కోణాల్లో ఉన్నది అని అంచనా వేసుకుంటే ఒక ముప్పై కోణాలు నాకైతే అనిపించాయి అనమాట. సో ఆ ముప్పై కోణాల్లో ఆ ముప్పై టాపిక్స్ని మనం చదువుకున్నట్లయితే ఖచ్చితంగా రేపు జరిగేటువంటి డిఎస్సికి అది మీకు హెల్ప్ అవుతుంది, మంచిగా స్కోర్ రావడానికి అక్కడ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎవడు కంటెంట్ వాడు చదువుకుంటాడు, ఎవడు మెథడ్ వాడు చదువుకుంటాడు, అట్లాగే సైకాలజీ చదివేస్తాం, అలాగే జీకే అలాగే సైకాలజీ చదివేస్తాం, అలాగే విద్యా దృక్పథాలు ఎవరి దాలు చదివేసుకుంటారు. ఎందుకంటే అవన్నీ ఆ జేబులో సబ్జెక్టులు అనమాట. కొంచెం పరిధి దాటినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే జీకే కరెంట్ అఫైర్స్. ఇక్కడ కూడా కొంచెం గ్రిప్ కనుక మీరు సాధించుకున్నట్లయితే అది మీకు ప్లస్ అవుతుంది అనమాట. ఎక్కడైనా కంటెంట్లో కొంచెం తడబడ్డా, మెథడాలజీలో తడబడ్డా, లేకపోతే ఇంకా విద్యా దృక్పథాలు సైకాలజీలో కొంచెం అటు ఇటు తడబడ్డా అది మనకి జీకేలో కవర్ అవ్వచ్చు, లేదా కరెంట్ అఫైర్స్లో కవర్ అవ్వచ్చు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు చక్కగా మీకు వంద రోజుల ప్రణాళిక అనేటువంటి నేను ఇవ్వటం జరిగింది. సో అందులో కూడా జీకే మీద, కరెంట్ అఫైర్స్ మీద exams ఉంటాయి. చాలామంది విద్యార్థులు సార్ ఏం చదవాలి, జీకేకి ఏం చదవాలి అనేటువంటి ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఆల్రెడీ నేను పెట్టేటువంటి ఎగ్జామ్స్లో ప్రతి ఎగ్జామ్స్కి ఐదు ఐదు టాపిక్స్ చొప్పున ఇవ్వటం జరిగింది మీకు. సో ఐదు టాపిక్స్ సంబంధించి మన ప్లాన్ ఎలా ఉండాలి, ఎలా చదవాలనే దాని మీద ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, మొదట జీకేకి సంబంధించి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి టాపిక్స్ చూసుకుంటే ఇక్కడ మీకు ఒక పదహారు టాపిక్స్ ఉన్నాయి. అందులో మొట్టమొదట యుఎన్ఓ అనుబంధ సంస్థలు, అలాగే రెండోది అవార్డులు. అంటే యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన అంశాలు మొత్తం చదవాలి, దాంతోపాటుగా దానికి అనుబంధంగా ఉండేటువంటి సంస్థలు కూడా మనం చూసుకోవాలి. ఇక అవార్డులు, అవార్డులు అనేటువంటివి నేషనల్, లోకల్, అలాగే ఇతర అవార్డులు, ఇంటర్నేషనల్ అవార్డులు అన్నమాట. మూడు క్యాడర్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి అవార్డులకు సంబంధించినటువంటి స్టాండర్డ్ జీకేని మనం చూసుకోవాలన్నమాట. అంటే అవార్డు మొదట ఎవరికి వచ్చింది, ఇలాంటివి ఉంటాయి కదా మనకి, ఎప్పుడు ప్రారంభమైంది, దాని యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఇలాగా ప్రతి అవార్డు మీద అక్కడ మనం చూసుకోవాలి. అలాగే కరెన్సీలు, రాజధానులు మరియు దేశాలు, ఇలాంటి వాటి మీద కూడా అడుగుతున్నాడు ఎక్కువగా. ఇది కూడా చూడాలంటే స్టాండర్డ్ జీకేలో ఇది కూడా భాగం అనమాట. ఇక తర్వాత క్రీడా సమాచారం మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే వస్తువులు మరియు కనుగొన్న వారి మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే పుస్తకాలు, రచయితల మీద కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి జీకే మనం చూసుకున్నప్పుడు. ఇంకా దాంతోపాటుగా క్రీడలు, వేదికల మీద కూడా ప్రశ్నలు వస్తాయి. ఏ క్రీడలు ఎక్కడ జరుగుతాయి, ఎక్కడ జరగబోతున్నాయి అనేటువంటి వాటి మీద. అలాగే రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమాచారం మనం తీసుకుంటే, సో మనకి ఉన్నటువంటి రాష్ట్రాల్లో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఆ ప్రత్యేకతల మీద ప్రశ్నలు అడగవచ్చు, లేదా చారిత్రక కోణంలో ప్రశ్నలు అడగవచ్చు, ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి కోణంలో ప్రశ్నలు అడగవచ్చు, సాంస్కృతిక పరమైనటువంటి అంశాల్లో ప్రశ్నలు అడగవచ్చు. అంటే రాష్ట్రాల గురించి మనం చదివేటప్పుడు వాటి యొక్క భౌగోళిక అంశాలు, చారిత్రక అంశాలు, దాంతోపాటుగా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి అన్నమాట ప్రతి రాష్ట్రానికి, వాటి సరిహద్దులు, ఇలాంటివన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఇక దాంతోపాటుగా సైన్స్ అధ్యయనాలు, అంటే మనకి ఈ అధ్యయనాన్ని ఏమంటారు, ఆ అధ్యయనాన్ని ఏమంటారు, ఇలాంటివి మనకు ఉంటాయి కదా. సో ఇలాంటి అధ్యయనాల మీద కూడా మీరు ఫోకస్ చేయాలి, ఎందుకంటే దాని మీద కూడా ప్రశ్నలు అడుగుతున్నాడు. అలాగే ఎబ్రివేషన్స్, సో ఒక్కొక్కసారి English లో ఉన్నటువంటి దాన్ని ఇచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ యుఎన్ఓ అంటే అంటే ఐక్యరాజ్య సమితి, అలాంటి ఎబ్రివేషన్స్ మీద సంస్థలకు సంబంధించి కావచ్చు, లేదా వివిధ రకాల అంశాలకు సంబంధించి కావచ్చు, ఇలాంటి ఎబ్రివేషన్స్ కూడా మీరు చూసుకోవాలి. అలాగే తేదీలు, వాటి ప్రాముఖ్యత. సో ఇది ఎప్పుడు స్టాండర్డ్ జీకేలో భాగమే. జూన్ ఒకటో తారీఖు ఏంటి, డిసెంబర్ ముప్పయో తారీఖు ప్రత్యేకత ఏమిటి, నవంబర్ ఇరవై ఆరు ఏంటి, నవంబర్ లేకపోతే నవంబర్ పదో తారీఖు ఏంటి, ఇట్లాంటి రకరకాల ప్రతి సంవత్సరంలో ప్రతి నెలలో ప్రతిరోజు ఉండేటువంటి ప్ర ప్రాముఖ్యతమైనటువంటి దినాలు ఏమిటి, ఆ దినాలకు సంబంధించినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కమిటీలు మరియు కమిషన్లు, వీటికి సంబంధించినటువంటి అంశాలు కూడా మీరు చదవాలి. చాలా కమిటీలు మనకుండే, ఆ కమిటీలకు సంబంధించిన అంశాలు, కమిటీ యొక్క అంటే ఏ కమిటీ ఎందుకు వేయబడింది, ఆ కమిటీ యొక్క ఆ కమిటీకి అధ్యక్షత ఎవరు వహించారు, ఆ కమిటీలో సూచించినటువంటి సూచనలు ఏమిటి అనేటువంటిది మీరు పరిగణనలో తీసుకోవాలి. దాంతోపాటుగా నినాదాలు, కొంతమంది ప్రముఖులు జాతీయ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, నేషనల్ స్థాయిలో కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి నినాదాలు ఇచ్చినటువంటి సందర్భాలు, అటువంటి నినాదాలను కూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే నినాదాల మీద కూడా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఇక దాంతోపాటుగా పితామహులు అంటే వివిధ శాస్త్రాలకు సంబంధించినటువంటి పితామహులు, చరిత్రకు కావచ్చు, సైన్స్ కావచ్చు, పాలి పాలిటిక్స్ కావచ్చు, whatever it may be, ఏ శాస్త్రానికి సంబంధించినటువంటి పితామహులు, ఇతరత్ర అంశాలకు సంబంధించినటువంటి పితామహులు గురించి మీరు ఫుల్ డీటెయిల్స్ మీ దగ్గర ఉండాలి. అలాగే వ్యక్తులు మరియు వారి యొక్క బిరుదులు, ఇది మనం చూసుకుంటే ఈ విభాగంలో వ్యక్తులు వారి యొక్క బిరుదులు చూసుకుంటే చారిత్రకపరమైనటువంటి అంశాలు కూడా చూసుకోవాలి. అంటే చక్రవర్తికి సంబంధించిన బిరుదులు ఉంటాయి, అలాగే ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళకి బిరుదులు ఉంటాయి. ఇలాగా చరిత్ర కోణంలో ప్రముఖులు, వ్యక్తులు వాళ్ళ బిరుదులు చూసుకోవాలి. ఇక తర్వాత వన్యప్రాణులు, అభయారణ్యాలు, బయోస్ఫియర్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా అడుగుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పర్యావరణ విద్య మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అనేక రకాల జీవులు అంతరించిపోతూ ఉన్నాయి. సో వీటికి సంబంధించి అభయారణ్యాలు ఏర్పాటు చేయటం, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయటం అనేది జరుగుతుంది. సో ఏ రాష్ట్రంలో ఎటువంటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి, దేశంలో ఏమున్నాయి, అలాగే అన్ని రకాల ప్రపంచంలో ఉన్నటువంటి ఇలాగ మొత్తం మూడు కోణాల్లో చూడాలి. నేషనల్, ఇంటర్నేషనల్, లోకల్, ఇలాగ మూడు కోణాల్లో కూడా మీరు చూసుకోవాలి. ఇది జీకేకి సంబంధించి మొదటి పేజీలో ఉన్నటువంటి ఒక పదహారు అంశాలు. సరే, ఇప్పుడు దీన్ని ఎలా చదవాలి మిగతా కూడా నేను చెబుతాను, చూద్దాం. ఎలా చదవాలనేది చూసుకున్నట్లయితే జీకేకి సంబంధించి మార్కెట్లో దొరికే రెండు పుస్తకాలు మీరు తీసుకోవాలి. మళ్ళీ మీరు ఏ బుక్స్ చదవాలని మాత్రం అడగండి, ఎందుకంటే అన్ని పుస్తకాలు బాగున్నాయి, ప్రతి పుస్తకం బాగుంది. అయితే ఒక్క పుస్తకం చదవటం వల్ల ఉపయోగం లేదు, ఎందుకంటే ఇది సముద్రం కదా. ఆ సముద్రంలో మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా దానికి శక్తి ఉండాలి. ఆ శక్తి అనేటువంటిది రెండు పుస్తకాలు చదవటం ద్వారా వస్తుంది. అందుకని రెండు పుస్తకాలు కొనండి, డిఫరెంట్ డిఫరెంట్ పబ్లికేషన్లో కొనండి. ఒకవేళ మీరు గ్రూప్ స్టడీ చేస్తున్నారనుకోండి, ఒక రూమ్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు స్టడీ చేస్తున్నారనుకో, ఒక్కొక్కరు ఒక్కొక్క బుక్ కొనండి. అంటే ఇద్దరు ఉన్నారు అనుకుంది ఒక రూమ్లో, ఒకరు ఒక పబ్లికేషన్ సంబంధించి పుస్తకం కొనండి, మరొకరు ఇంకొకటి కొనండి. ఇది చదివి అది అతనికి అది ఇవ్వండి, అది చదివి ఇతనికి మీరు తీసుకోండి. అంటే ఇట్లాగా గ్రూప్గా చదివే వాళ్ళు అలాగా షేర్ చేసుకుని చదువుకోండి. లేదు సింగిల్గా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రెండు జీకే బుక్లు ఉండాలి. అది ఏ పబ్లికేషన్ అయినా పర్వాలేదు, అన్నీ బాగున్నాయి. ఓకేనా విద్యార్థులారా, ఇప్పుడు దీన్ని ఎలా చదవాలనేది చూద్దాం. ఇప్పుడు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే నేను పెట్టేటువంటి వంద రోజుల ఎగ్జామ్స్కి సంబంధించి పదిహేను రోజులకో లేకపోతే పది రోజులకో జీకే ఎగ్జామ్ అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. దానికి మీకు ఒక ఐదు అంశాలు ఇస్తూ ఉంటాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంశాలు ఇచ్చాను అనుకుందాం. మీరు ఏం చేయాలి, రోజులో ఒక నలభై నిమిషాల పాటు లేకపోతే ఒక గంట సమయాన్ని జీకే కోసం పెట్టుకోండి. దాని పేరు జీకే బెల్ అనమాట.
అంటే ఇంకా అలారం పెట్టుకోవాలన్నమాట. మీరు జీకే బెల్ కొట్టిందా రైట్, మనం ఇంకా ఆ సమయంలో జీకే తీయాలి. తీసి మీకు అర్థమైందా, వచ్చిందా, రాలేదా అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ మనం దాన్ని స్టడీ చేయాలి, చదవాలన్నమాట. ఒక నవల చదివినట్టు, లేదా ఒక పేపర్లో న్యూస్ చదివినట్టు, ఒక సినిమా సంబంధించిన అంశాలు చదివినట్టు, లేదా ఒక క్రీడా సంబంధించిన అంశాలు చదివినట్లు, లేదా మీకు నచ్చిన వ్యక్తుల గురించి చదివినట్టు అలా చదవాలన్నమాట. జస్ట్ అది అది ఒక నలభై నిమిషాలు కావచ్చు, గంట కావచ్చు. ఆ గంట కూడా మన జీకే బెల్ మోడ్లో ఉండాలన్నమాట. అప్పుడు ఏం చేయాలి, సరే మనం ఒక ఐదు టాపిక్స్ ఇచ్చాం, సార్ ఎగ్జామ్ పెడుతున్నాడు, దానికి ఒక ఐదు టాపిక్స్ ఇచ్చాడు కదా, మరి ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క టాపిక్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు. సో మొదట ఐక్యరాజ్య సమితి అంటే అసలు ఏంటి, ఐక్యరాజ్య సమితి అంటే ఏంటి, దాని యొక్క చరిత్ర ఏంటి, అది ఎప్పుడు స్థాపించబడింది, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, అందులో ఉండేటువంటి అంశాలు ఏంటి, దాని యొక్క లక్షణాలు ఏంటి, ఇలా మనం స్టడీ చేస్తాం. స్టడీ చేసుకుని ఆ తర్వాత అనుబంధ సంస్థలు స్టడీ చేయాలి. ఇది ఎలా ఉండాలి స్టడీ ఫార్ములా అంటే చూడండి, ఇక్కడ ఈ యొక్క మొత్తం పీడిఎఫ్లో నేను రెండు బుక్కులు మెన్షన్ చేశాను, G K book one, G K book two, remarks అలా అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మొదట తీసుకున్నటువంటి టాపిక్ ఏంటి, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు. సరే, మీ దగ్గర ఉన్నటువంటి జీకే బుక్లో ఆ రిలేటెడ్ టాపిక్ ఎక్కడ ఉందో చూసుకుంటారు మీరు. ఎందుకంటే ఇక్కడైతే నేను స్టార్టింగ్లో ఇచ్చాను, కానీ ఒక జీకే బుక్లో స్టార్టింగ్లో ఉండొచ్చు, ఇంకో ఉండకపోవచ్చు, ఎక్కడో చోట ఉంటుంది. మొత్తానికి ఐక్యరాజ్య సంబంధించి ఏ వంద పేజీలు ఉండొచ్చు, లేదా రెండు వందల పేజీలు ఉండొచ్చు, మూడు వందల పేజీలు ఉండొచ్చు. ఏ సరే ఎక్కడ ఉండే ఏంటి ఆ టాపిక్ ఎక్కడ ఉందో చూసుకుని ఆ టాపిక్ని మీరు చదవాలి. చదివిన తర్వాత రైట్, ఒక బుక్ చదివిన తర్వాత మనం దాన్ని టిక్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి యుఎన్ఓ అనుబంధ సంస్థల గురించి చదవమనేటువంటి విషయం ఇక్కడ క్లారిటీ వస్తుంది. ఇక తర్వాత మళ్ళీ అదే టాపిక్ని ఇంకొక పుస్తకం తీసుకుని చదవాలి, ఇంకొక జీకే బుక్ అని చెప్పాను కదా. ఎందుకంటే ఇద్దరు రచయితలు రాస్తారు కదా పుస్తకం, ఇది ఇదొక రచయిత రాస్తాడు, అదొక రచయిత రాస్తుంది. అప్పుడు రాసినప్పుడు ఏమవుతుందంటే అదే మ్యాటర్ మీద ఈమె కోణం ఒక రకంగా ఉంటుంది, అతడి కోణం ఒక రకంగా ఉంటుంది. ఒక రచయిత ఒక రకంగా దాన్ని విశ్లేషణ చేస్తాడు, మరొక రచయిత మరొక రకంగా విశ్లేషణ చేస్తాడు. అయితే వీళ్ళిద్దరు విశ్లేషణలు మనం చదవటం వల్ల వా మనకి వాళ్ళ తాలూకు విశ్లేషణ సామర్థ్యం, శక్తి సామర్థ్యాలు మనకు వస్తాయి అన్నమాట. అందుకని మీరు అదే టాపిక్ని ఎట్ ఎ టైం ఒక పుస్తకంలో చదివి రెండు ఇంకో పుస్తకంలో చదవటం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏంటంటే ఒకే టాపిక్ని మనం రెండుసార్లు రివిజన్ చేస్తాం. అలాగే అవగాహన స్థాయి, నాలెడ్జ్ స్థాయి పెరుగుతుంది అన్నమాట. మొదట అవగాహన స్థాయి ఈ మాదిరి ఉంటే రెండోసారి చదివినప్పుడు అదే టాపిక్ మీద పెరుగుతుంది. ఎందుకంటే ఈ జీకే బుక్లో ఇతడిచ్చినటువంటి అంశాలు ఇతను ఇవ్వకపోవచ్చు, ఇతడిచ్చినటువంటి అంశాలు ఈమె ఇవ్వకపోవచ్చు. అంటే ఇట్లాగా ఒకరు మిస్ చేసింది మరొకరు ఇవ్వచ్చు, మరొకరు మిస్ చేసింది ఇంకొకరు ఇవ్వచ్చు. అంటే ఓవరాల్గా రెండు చదవటం వల్ల ఆ టాపిక్కి సంబంధించి కీలకమైన సమాచారం మనకు వస్తుంది.
అర్థమైంది విద్యార్థులారా? అట్లాగ మీరు చదువుకోవాలి. ఇప్పుడు ఇది ఎలాగ మీకు గ్రూప్లో నేను పీడిఎఫ్ పెడతాను, ఇబ్బంది పడకండి. ఇక తర్వాత అవార్డులు తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అవార్డులు కూడా అంతే. అవార్డులకు సంబంధించి మొదట మీరు ఒక జీకే బుక్లో చదువుతారు. చదివి రైట్ చదివాం టిక్ పెట్టుకుంటారు. ఆ గంట అరగంట చదువుతారు, అంతే పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే మనం దీనికి మనం ముప్పై టాపిక్స్ మీద ఫోకస్ పెడతాం. ముప్పై టాపిక్స్ మీద రోజుకు ఒక టాపిక్స్ తీసుకోండి, లేదా రెండు రోజులకు ఒకటి టాపిక్స్ తీసుకోండి. ఎందుకంటే మనకు దగ్గర దగ్గర వంద రోజులు ఉంది కాబట్టి సింపుల్గా అవుతుంది అనమాట. అంటే మనం వెళ్ళే దారి మనకి ఈజీగా ఉంట ఉండడం కోసమే ఈ యొక్క ప్రణాళిక నేను మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. లేకపోతే జీకే బుక్ ముంగటేసింది దాన్ని చూస్తూ ఉంటే అది ఎంత బరువు ఉందిరా ఈ బుక్, నాలుగు వందల పేజీలు ఉన్నదే ఏంటి చదివేది అనేటువంటి ఒక భయం అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు మనం చదవలేం. అందుకని దాన్ని సింప్లిఫై చేసుకుంటూ ముఖ్యంగా కేంద్రీకరించవలసినటువంటి టాపిక్స్ ఏంటనేది ఇక్కడ చెప్తున్నాను. సరే, ఇందులో రావచ్చు రాకపోవచ్చు, నేనైతే హామీ ఇవ్వలేను, కానీ ఏదోటి చదవాలి కదా. జీకేకి సంబంధించి ముప్పై టాపిక్స్ అంటే మామూలు విషయం కాదు, ఏదోటి చదవాలి కాబట్టి ఖచ్చితంగా దానికి ఒక ఆర్డర్లో వెళ్తే మంచిది. ఇప్పుడు అవార్డులు తీసుకుంటాం. అవార్డులో మనకి ఇంటర్నేషనల్, నేషనల్, లోకల్. లోకల్ అంటే స్టేట్కి సంబంధించిన అవార్డులు తీసుకుంటాం. అప్పుడు ఒక జీకే బుక్లో అవార్డులకు సంబంధించి ఏమున్నవి అని చదువుతారు. ఈ అవార్డులకు సంబంధించి చదివినప్పుడే స్టాండర్డ్ జీకే అంశాలు, అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలు కూడా చదువుకోవడం మంచిది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి అది ఇంకో వీడియోలో చెప్తాలే, ప్రస్తుతానికి జీకే మోడ్లో పోదాం. జీకే మోడ్లో వెళ్ళినప్పుడు మనకి అవార్డులు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అవార్డులు, నోబెల్ బహుమతులు కానీ, ఆస్కార్ అవార్డులు కానీ, ఇలాంటి చాలా అవార్డులు మనకు ఉంటాయి. ఇలాంటి అవార్డులకు సంబంధించినటువంటి అన్ని రకాల అంశాలు మనకు ఉండాలి ఇక్కడ. అంటే శాస్త్ర సాంకేతిక రంగ అంశాలు కావచ్చు, లేకపోతే వైజ్ఞానిక రంగ అంశాలు కావచ్చు, సైనికపరమైనటువంటి అవార్డులు కావచ్చు, సినిమా రంగానికి సంబంధించిన అవార్డులు కావచ్చు, సేవా రంగానికి సంబంధించిన అవార్డులు కావచ్చు, చాలా అవార్డులు ఉన్నాయి మనకి. వీటికి సంబంధించి స్టాండర్డ్ జీకే అంశాలు మనం చూసుకోవాలి. అవి ఎలాగా చూసుకోవటం అంటే పుస్తకం రాసేటువంటి మంచి మంచి రచయితలు వాటిని అన్నీ కూడా క్రోడీకరించి రాస్తారు కాబట్టి సేమ్ ఇక్కడ కూడా మీరు ఒక జీకే బుక్లో ఉన్నటువంటి అంశాలు చదివి మళ్ళీ తర్వాత అదే టాపిక్ మరొక జీకే బుక్లో ఉన్న అంశాలు చదవాలి. సో అలా చదవటం మూలంగా ఏమవుతుంది, ఇందాక చెప్పాను కదా, అట్లాగా మీరు ఈ రెండు వ్యూహాలు అనుసరించాలన్నమాట. తద్వారా మనకి సబ్జెక్టుకి సంబంధించి అవగాహన పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతిదీ కూడా క్రీడా సమాచారం కానీ, వస్తువులు కనుగొన్నవారు కానీ, పుస్తకాలు రచయితలు కానీ, ఇట్లాగ మీరు ఒక పుస్తకం చదవటం, మరొక పుస్తకం చదవటం, ఒక పుస్తకం చదవటం, మరొక, ఎప్పటికప్పుడు ఏం చదువుతున్నాం ఏంటనేటువంటి చెక్ లిస్ట్ చేసుకుంటూ పోవాలి. అలా మీరు ఒక నెల రోజుల తర్వాత చూసుకుంటే ఇదంతా టిక్లు పడిపోవాలన్నమాట. అంటే చదివేశాం అనేటువంటిది. సార్ రెండు పుస్తకాలు చదవడం అవుతుందా అని డౌట్ రావచ్చు మీలో చాలామంది. ఎందుకు అవుతుందో? అవుతుంది. కారణం ఏంటంటే రెండు పుస్తకాల్లో రెండు భిన్నమైన టాపిక్లు చదవరు మీరు.
ఒకే టాపిక్ రెండు సార్లు రెండు పుస్తకాల్లో చదువుతారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సైన్స్ అధ్యయనాలు ఉన్నాయి. సైన్స్ అధ్యయనాలకు సంబంధించి ఒక జీకే బుక్లో చదువుతారు, మళ్ళీ అదే మ్యాటర్ ఇంకో జీకే బుక్లో చదువుతారు, అంతే తప్ప పూర్తిగా కొత్తది కాదు కదా. ఒకటే ఒకటే మ్యాటర్ రెండు సార్లు చదువుతారు, రెండు కోణాల్లో చదువుతారు, రెండు రచయితల యొక్క అంశాలను విశ్లేషణ అక్కడ చూస్తారు మనం. కాబట్టి ఏమవుతుందంటే మన నాలెడ్జ్ పెరుగుతుంది విద్యార్థులు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఇట్లాగా రెండు బుక్స్ తీసుకోండి, ఎనీ బుక్స్ మీ ఇష్టం అది. ఇంకా మార్కెట్లో దొరికే మంచి రెండు బుక్స్ తీసుకుని చక్కగా ఇలాగా చదువుతూ మీరు వెళ్ళినట్లయితే మీకు అద్భుతమైనటువంటి నాలెడ్జ్, జీకేకి సంబంధించినటువంటి నాలెడ్జ్ పెరుగుతుంది. ఆ పెరుగుదల అనేటువంటిది ఒక కాన్ఫిడెంట్ని మనలో బిల్డప్ చేస్తుంది. ఆ కాన్ఫిడెంట్ అనేటువంటిది మీ కంటెంట్ మీద, మీ మెథడ్ మీద, ఇతరత్ర అంశాల మీద ప్రభావం చూపుతుంది అనమాట. అంటే ఎప్పుడు కూడా కాన్ఫిడెంట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాం. ఆ కాన్ఫిడెంట్ ఎలా వస్తుంది అంటే మనం చేసే పని బట్టి, మనం ఆలోచించే విధానం బట్టి, మనం నడుచుకునేటువంటి తీరు బట్టి మన కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటుంది విద్యార్థులు. సో ఇట్లా మనం ఎప్పుడైతే ఒక జీకేకి సంబంధించి చదువుతూ ఉన్నామో ఆటోమేటిక్గా నేను జీకే చదివాను అనేటువంటిది ఒక ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది మీకు వస్తుంది. సో ఇక్కడ పదిహేడు టాపిక్స్ చెప్పాను కదా, ఇక తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి టాపిక్స్ని ఒకసారి చూద్దాం. వీటి గురించి చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం. మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పద్ధతిగా అదే గోల్గా కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా మీ అందరికీ మేము exams అనేటువంటివి నిర్వహిస్తున్నాం. సో మా exams రాసినటువంటి పిల్లలు ఇటు తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. నలభై మందికి పైగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఉద్యోగాలు పొందారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా exams రాసినటువంటి పిల్లలు టెట్ ఎగ్జామ్స్లో ప్రతి టెట్ ఎగ్జామ్స్లో కూడా అత్యధిక స్కోరు తెచ్చుకోవడం అనేటువంటి జరిగింది. సో నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఆరు, నూట ముప్పైలు దాటి మా పిల్లలు తెచ్చుకున్నారు. నూట ఇరవైలు దాటి మా విద్యార్థులు సంపాదించుకోవడం జరిగింది. సో exams నిర్వహించడం అనేటువంటిది ఒక పకడ్బందీ వ్యూహంతో చాలా నిబద్ధతగా అనేటువంటిది మేము నిర్వహిస్తాం విద్యార్థులారా. ఇంకెందుకు మరి ఆలస్యం, మా exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లు కాల్ చేయండి. ఆ ఎగ్జామ్స్ని ఎలా పర్చేజ్ చేసుకోవాలి, వాటిని ఎలాగా రాయాలి, ఇతరత్ర అంశాలన్నీ కూడా మా టీం మీతో మాట్లాడుతుంది. ఓకేనా? ఇక మనం టాపిక్లోకి వచ్చినట్లయితే పద్దెనిమిదో టాపిక్ చూస్తే సాంప్రదాయ నృత్యాలు మరియు నృత్యకారులు. వీటికి సంబంధించి కూడా ప్రశ్నలు అనేటువంటివి డిఎస్సి ఎగ్జామ్స్లో వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటికి సంబంధించి రాష్ట్రాలు, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి నృత్య రీతి ఉంటుంది, కళాకారులు ఉంటారు, కూచిపూడి అని, కథాకళి అని ఇలాంటివి ఉన్నాయి కదా మనకి, అవన్నీ కూడా మీరు స్టడీ చేసుకోవాలి. అలాగే గిరిజన జాతులు, ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. చాలా మనకి దగ్గర దగ్గరగా ఒక అరవై డెబ్బై ఎనభై గిరిజన జాతులు మన దేశంలో ఉన్నవి. సో అలాంటి గిరిజన జాతులకు సంబంధించినటువంటి అంశాలు, ఏ జాతి ఏ ప్రాంతానికి సంబంధించినటువంటిది, అలాగే వాళ్ళ యొక్క చారిత్రక ప్రాముఖ్యతలు ఏమున్నవి అనేటువంటి వాళ్ళు, అంటే బ్రిటిష్ వారి కాలంలో వాళ్ళు చేపట్టినటువంటి ఉద్యమాలు కానీ, ఆ సమయంలో వాళ్ళు అనుసరించినటువంటి వ్యూహాలు కానీ, విధానాలు కానీ, పద్ధతులు కానీ స్టడీ చేసుకోవాలి. అలాగే ఏ రాష్ట్రంలో ఏ గిరిజన జాతి ఉన్నది అనేటువంటిది కూడా మీరు చూసుకోవాలి. ఇక దాంతోపాటుగా విటమిన్లు మరియు వివిధ రకాల వ్యాధులు, ఇది సైన్స్కి సంబంధించినటువంటిది. సో మీకు తెలుసు కదా. అలాగే జ్ఞానేంద్రియాలు సైన్స్కి సంబంధించినటువంటి ప్రపంచంలో మరియు భారత్లో ఇక్కడ చూడండి, అతి పెద్దవి అతి చిన్నవి ఒక క్యాడర్, మొదటివి చివరివి అదో క్యాడర్, అలాగే ఇంకోటి తొలి మరియు చివర, అలాగే పొడవైనవి ఎత్తైనవి, ఇలా మూడు క్యాడర్లు ఉంటాయి అన్నమాట. ఈ మూడు క్యాడర్లకు సంబంధించి ప్రపంచంలో మొట్టమొదట చివరిది, భారతదేశంలో మొదటిది చివరిది, ప్రపంచంలో పెద్దది చిన్నది, భారతదేశంలో పెద్దది చిన్నది, ఇట్లాగా రాష్ట్రంలో పెద్దది చిన్నది, మొదట తొలి, ఇలాంటి ఈ మూడు యాంగిల్స్లో ఉన్నటువంటి అంశాలు మీరు స్టడీ చేసుకోవాలి. అలాగే వివిధ పరిశోధనా కేంద్రాలు, ఓ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉన్నది, దాని యొక్క ఎబ్రివేషన్ ఏమిటి, ఎక్కడ ఉన్నది, దాని యొక్క అధ్యక్షుడు ఏంటి, ఇలాగా మూడు కేడర్లో కూడా చూసుకోవటం మంచిది. దాంతోపాటుగా విభిన్న విప్లవాలు, విప్లవాలు అంటే కేవలం చరిత్రకు సంబంధించినవి కూడా, సైన్స్కి సంబంధించిన విప్లవాలు ఉంటాయి. ఇలాంటి విప్లవం, నీలి విప్లవం అని, వైట్ రివల్యూషన్ అని, హరిత విప్లవం అని, ఇలాంటి విప్లవాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. అలాగే యునెస్కో గుర్తించినటువంటి విభిన్న సాంస్కృతిక స్థలాలు, ఇది కూడా కీలకం మనకి. యునెస్కో ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రాంతాలని గుర్తిస్తూ ఉంటుంది. మన ఇండియాకు సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి అలాంటివి ఏమైనా ఉన్నాయా, ప్రపంచంలో ప్రాముఖ్యమైనటువంటి అలాంటి సంస్థ ఆ స్థలాలు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోవాలి. దాంతోపాటుగా భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు, ఇదొకటి చూసుకోవాలి. అలాగే గవర్నర్ జనరల్స్ మరియు వైస్రాయలు, ఈ దీని మీద కూడా అడుగుతూ ఉన్నాడు. సో ముప్పై నుంచి ముప్పై నాలుగు మధ్య గవర్నర్ జనరల్స్ మనకు ఉంటారు, వాళ్ళందరినీ కూడా స్టడీ చేయాలి. కనీసం అందులో కొంతమందినైనా స్టడీ చేయాలి, వాళ్ళ యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకుని స్టడీ చేసుకోవాలి. ముఖ్యంగా విలియం బెంటిక్ అని, వెల్లెల్సీ, వారెన్ హేస్టింగ్, డల్హౌసీ, ఇలాంటి మౌంట్ బాటన్, ఇలాంటి వాళ్ళందరినీ కూడా స్టడీ చేసుకోవాలి. అలాగే జనరల్ సైన్స్ అంశాలు, ఇదేంటంటే జనరల్ సైన్స్ అంశాలు అంటే ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మీరు ఖచ్చితంగా మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి జనరల్ సైన్స్ అంశాలు స్టడీ చేయడం మంచిది. సార్ మూడో తరగతి నుంచి పద మేమైనా ఎస్జిడి చదవాలా, లేదా స్కూల్ అసిస్టెంట్ సైన్స్ కింద చదవమంటారా అని కాదు. అంటే Text Book ఓరియంటెడ్గా ఉన్నటువంటి జనరల్ సైన్స్ అంశాలు చదవటం అనేటువంటి చాలా అవసరం ఇక్కడ. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం అనేది వచ్చినాయి కూడా గతంలో. అలాగే సోషల్ స్టడీస్ అంశాలు, ఇది కూడా సేమ్ మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి సోషల్ స్టడీస్ సంబంధించిన అంశాలు చదవాలి. ముఖ్యంగా భారతదేశ భూగోళ శాస్త్ర అంశాలు కానీ, రాష్ట్రానికి సంబంధించి భూగోళ శాస్త్ర అంశాలు కానీ, భారతదేశ చరిత్ర కానీ, అలాగే భారత రాజకీయ రంగానికి సంబంధించి రాజ్యాంగం, ఇతరత్ర అంశాలు కానీ, అలాగే భారత ఎకానమీకి సంబంధించిన అంశాలు ఈ కేడర్లో మనం మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న అంశాలు చదువుకుంటే సరిపోతుంది. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు. సో ఈ మధ్యకాలంలో సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చాలా రంగాల్లో విస్తృతంగా వ్యాప్తి చెందింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే స్టాండర్డ్ జీకేలో భాగంగానే సైన్స్ అండ్ టెక్నాలజీ చదవాలి. మళ్ళీ కరెంట్ అఫైర్స్లో కూడా చదవాల్సి ఉంటుంది ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మార్పులు. ఇక్కడ జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించినప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి స్టాండర్డ్స్ ఉండేటువంటి అంశాలు ఇక్కడ స్టడీ చేస్తాం. అంటే ఇట్లాగా ఈ ముప్పై అంశాలు కూడా మీరు రెండు పుస్తకాలు ఫాలో అవుతూ, బుక్ వన్ బుక్ టూ రెండు పుస్తకాలు ఫాలో అవుతూ చదవాలన్నమాట. ఏదైనా మీకు ఒక సబ్జెక్టు అంటే ఒక కాన్సెప్ట్ అర్థం కావట్లేదు అనుకో, అక్కడ రాసుకోవాలన్న పక్కనే నెక్స్ట్ రీడ్ అని పెట్టుకోవాలని, అంటే తర్వాత చదువుదాం. ఇప్పుడు చూడండి, సైన్స్ వాళ్ళకి సోషల్ చదవడం కష్టంగా ఉంటుంది. సైన్స్ టాపిక్స్ ముందు చదువుకోవాలి, నెక్స్ట్ రీడ్ తర్వాత హిస్టరీ టాపిక్స్ మిగతాయి అలా వాయిదా వేసుకోవాలన్నమాట. అంటే మొత్తం వదిలేయమని కదా, జస్ట్ పోస్ట్ పోన్ చేస్తాం అంతే. అట్లాగా రిమార్క్స్లో రాసుకోవటం వల్ల ఏంటంటే మనం ఏది చదివాము, ఏది మిస్ అయింది, ఏది మనం ఉంచుకో ఉంచామో, దేన్ని తర్వాత చూసుకోవాలనేటువంటి తెలుస్తుంది మనకి. మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది మనకు అది చెబుతూ ఉంటుంది అనమాట. అట్లా మనల్ని మనల్ని హెచ్చరించడం కోసం, మనం ఏం చేసామనే దానికి మనకి ఒక స్ఫూర్తిగా నిలపడం కోసం ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం జ్ఞానేంద్రియాల టాపిక్ తీసుకుంటాం, కన్ను, ముక్కు, చెవి, నోరు ఇలాంటి చర్మం గురించి. అప్పుడు మనం ఒక పుస్తకం వన్లో చదువుతాం, బుక్ వన్లో చదువుతాం, రైట్, బాగా చదివాం, బాగా ఇచ్చాడు ఆ పుస్తకంలో. అలాగే సేమ్ టాపిక్ మళ్ళీ బుక్ టూలో అదే అదే టాపిక్ మళ్ళీ చదువుతాం. సో ఇక్కడ అక్కడ చదవడం వల్ల మనకు రెండుసార్లు రివిజన్ అవుతుంది. మొదట కొంచెం అవగాహన వస్తుంది, తర్వాత ఇంకొంచెం బాగా అవగాహన వస్తుంది. ఇలా చదవడం వల్ల స్మృతి కూడా బాగా పెరుగుతుంది. అంటే చాలా కాలం పాటు ఆ అంశం గుర్తుంటుంది. కనీసం మీరు డిఎస్సి ఎగ్జామ్ రాసే వరకు కూడా గుర్తుంటుంది. అర్థమైందా? కాబట్టి ఇలాంటి ప్లాన్ను అనుసరించి విద్యార్థులారా, మీరు ఈరోజే నా వీడియో చూస్తున్నారు కదా, వెంటనే మీరు రెండు జీకే బుక్స్ కొనుక్కుని దగ్గర పెట్టుకుని, ఈ టైం టేబుల్ నేను ఎలాగ పీడిఎఫ్ ఇస్తాను కాబట్టి దాన్ని జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకుని ఇందులో టాపిక్స్ని చదువుతూ చక్కగా అభ్యసనం చేసుకుంటూ ఈ వంద రోజుల ప్రణాళికను మొదట పూర్తి చేయండి. ఇంకా తర్వాత జరిగేటువంటి మళ్ళీ జీకే exams, కరెంట్ exams కూడా మీకు ఎదురవుతుంటాయి కూడా, అప్పుడు కూడా మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలంటే ముందు వంద రోజుల్లో ఈ ముప్పై టాపిక్స్ని ఎలా పూర్తి చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచించుకోండి. సింపుల్, ముప్పై టాపిక్స్ కదా, మూడు రోజులకు ఒక టాపిక్ చదివినా మీరు ఖచ్చితంగా వంద రోజులు అయిపోతుంది. అట్లా మూడు మూడు తొమ్మిది కాబట్టి ఒక్కొక్క టాపిక్ మనకు చాలా ఈజీగా అయిపోతుంది. సోషల్ అనుకో, సోషల్ టాపిక్స్ చాలా చాలా ఈజీగా అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలి, మీరు కష్టమైన టాపిక్స్కి కొద్ది రోజులు ఎక్కువ ఇచ్చుకోవాలంటే ఐదు రోజులు ఇచ్చుకోవాలి దానికి. అంటే అట్లాగే ఏదైతే నువ్వు ఏం చేస్తావో చేయి, వంద రోజుల్లో కంప్లీట్గా ఈ ముప్పై టాపిక్స్ చదవాలి. సో మూడు రోజుల సమయం, రోజుకో గంట, అరగంట, లేకపోతే రెండు గంటలు, నీ ఇష్టం, నీకు ఉండేటువంటి సమయాన్ని ఇచ్చుకొని దాన్ని నీ ఇష్టం, నీకున్నటువంటి సమయాన్ని ఇచ్చుకుని అందులో మీరు గ్రోత్ సాధించడానికి ప్రయత్నించండి విద్యార్థులు. చివరికి ఒక మాట చెప్తాను. వివేకానందుడు ఒక మాట అన్నాడు, చేసే పని చిన్నదైనా మనసు పెట్టి కనుక నువ్వు చేస్తే గొప్ప సక్సెస్ సాధిస్తావని చెప్పాడు. ఇక్కడ మనకు సరిగ్గా సూట్ అవుతుంది అనమాట. జీకే మనకు చాలా చిన్నది కాదంటలేదు, కానీ దాని యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉన్నది కదా. కాబట్టి ఇక్కడ అదే గుర్తుపెట్టుకోండి, చేసే పని చిన్నదైనా సరే, అంటే నువ్వు గంట చదివినా అరగంట చదివినా చిన్నదైనా సరే మనసు పెట్టి చేయి, రేపు అది గొప్ప ఫలితాన్ని నీకు ఇస్తుంది విద్యార్థులారు. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూమ్ అనే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.